ఆంధ్ర భద్రాద్రిగా పేరుగాంచిన ఒంటిమిట్టలో శ్రీ కోదండరాముడి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. చతుర్దశి రోజు పండు వెన్నెలలో నిండు చంద్రుడు కనులారా వీక్షించే విధంగా సీతారాముల కళ్యాణం నిర్వహించారు. శాశ్వత కళ్యాణ వేదికలో వేలాది మంది భక్తుల సమక్షంలో 2 గంటల పాటు కళ్యాణ మహోత్సవం కొనసాగింది. ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుమల తరహాలోనే ఒంటిమిట్టలోనూ నిత్య అన్నదానం కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు.
వైఎస్సార్ కడప జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో అత్యంత కీలకమైన సీతారాముల కళ్యాణ మహోత్సవం శుక్రవారం రాత్రి ఘనంగా జరిగింది. పురాణాల ప్రకారం ఆరుబయట పున్నమి చంద్రుడు వీక్షించే విధంగా పండువెన్నెల్లో సీతారాముల కళ్యాణం నిర్వహించారు. శాశ్వత కళ్యాణ వేదికలో టీటీడీ ఆధ్వర్యంలో ఘనంగా కోదండరాముడి కళ్యాణం జరిగింది. దాదాపు 60,000 మంది భక్తులు హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. సీతారాముల కళ్యాణానికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాల్ని సీఎం చంద్రబాబు దంపతులు అందజేశారు. స్వామివారికి స్వర్ణ కిరీటాన్ని బహూకరించారు. కళ్యాణానికి ముందు ఆలయం నుంచి సీతారాముల ఉత్సవమూర్తుల్ని అత్యంత వైభవంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎదుర్కోలు ఉత్సవం ఆడుకుంటూ శాశ్వత కళ్యాణ వేదిక వద్దకు శోభాయాత్ర సాగింది. సాయంత్రం 6:30కు స్వామివారి కళ్యాణ క్రతువు మొదలు కాగా వేద మంత్రోచ్చారణల మధ్య సీతమ్మ మెడలో శ్రీరాముడు మాంగళ్యధారణ చేశారు.
ధరారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద,
ఉపకల్పమానముపక్లుప్తం జగద్రక్షణ హేతుకం.
లోక రక్షణ హేతు అయినటువంటి రామవహ సమస్త లోకముల్లో అంటే మహర్షులకు కూడా రామచంద్ర ఆ శిరస్సుపై ప్రోక్షణ చేసేటువంటి జలము మనందరిపై పడాలి.
రాముడి పాలనను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని సీఎం పిలుపునిచ్చారు. రాష్ట్రంలో రామరాజ్యం తీసుకొచ్చేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఒంటిమిట్టను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.
సీతారామ కళ్యాణం మన ఒంటిమిట్టలో చేయడం, మన అందరం అటెండ్ కావడం ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ కొండల పైన నేను ఎన్నోసార్లు చెప్పాను, ఆయుర్వేద ప్లాంట్లు పెట్టాలని, మెడిసినల్ ప్లాంట్లు పెట్టాలని. ఈ ప్రాంతమంతా కూడా దేవుని యొక్క నామస్మరణంతో మనం ముందుకు పోతూనే ఆ గాలి కూడా మన ఆరోగ్యాన్ని పెంచేదిగా ఉండాలని చెప్పి ఎన్నోసార్లు కోరుకున్నాను. దానికి ముందుకు వస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ ఒంటి మిట్టని ఒక బ్రహ్మాండమైనటువంటి టెంపుల్ టూరిజంగా తయారు చేయడానికి ముందుకు పోతాం. నాకెప్పుడు కూడా శ్రీరామచంద్రుడు ఒక స్ఫూర్తి. రాముని పాలన ఇవ్వాలని, రామ రాజ్యం తేవాలని నా ఆకాంక్ష అని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తున్నా. శ్రీరాముడు సాక్షిగా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో మేలు చేయడం నా ఆలోచన, నా ధ్యేయం. తప్పకుండా చేస్తానని మరొక్కసారి శ్రీరాముడి యొక్క సమక్షంలో ఒక భక్తుడుగా ఆయన సాక్షిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. రామరాజ్యం అంటే స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారు చేసుకోవాలి. స్వర్ణాంధ్రప్రదేశ్లో పేదరికం లేని రాష్ట్రంగా మనం ముందుకు పోవాలి. పేదరికమే కాదు, ఆర్థిక అసమానతలు కూడా తగ్గించుకోవాలి. దేవునికి సేవ చేయడం అంటే మనతో సమానంగా ఉండే పేదవాళ్ళని పైకి తీసుకురావడం చాలా ముఖ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. శ్రీరామచంద్రుడి ఆలోచన ప్రకారం మళ్ళీ రామరాజ్య స్థాపన కోసం మీ ఆశీస్సులతో ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవ్వరు కూడా ఆకలితో పోకుండా అన్నదాన కార్యక్రమం ఇక్కడ ప్రారంభిస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విధంగా మేము ఎంత తొందర అయితే అంత తొందరగా బోర్డు మీటింగ్ పెట్టి అందులో నిర్ణయం తీసుకుంటామని చెప్పి హామీ ఇస్తున్నాను.
చాలా ధన్యవాదాలు. జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.